లోకి రొట్టెల్లోకి అదిరిపోయే టేస్ట్తో తోటకూర టమాటో కర్రీ ఎలా చేయాలో చూసేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకు తప్పకుండా నచ్చుతుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర వేసి వేయించుకోండి. వేగాక 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిగడ్డలను అలాగే 5-6 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. కొద్ది వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 2 మీడియం సైజులో ఉన్న టమాటాలను వేసేసి ఇందులోనే కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ వేసుకొని టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోండి. టమాటాలు మగ్గాక క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోండి. కదపకుండా 2 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని తోటకూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మరలా మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఒకసారి మూత తీసి ఒక స్పూన్ కారం వేసుకొని అంతా కలుపుకొని ప్యాన్ మీదికి ఒక ప్లేట్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని తోటకూర సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. చివరిలో కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టు.